సో తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఏది ఇష్యూ లేనట్లుగా అల్లు అర్జున్ చుట్టూతానే ఇంకా ఇంకా తిరుగుతూనే ఉంది. ఇప్పుడు అల్లు అర్జున్ని అగైన్ విచారణకు రమ్మని చెప్పారు. సుదీర్ఘంగా కొన్ని ప్రశ్నలను సంధించి ఆ తర్వాత పంపించేశారు. అటు చూసుకుంటే అల్లు అర్జున్ ఇంటిపైన కూడా దాడులు చేస్తున్నారు కాబట్టి అతను తెల్లటి పరదాలు ఇంటి చుట్టూతా కప్పేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీడియా కూడా 24 గంటలు మరి ఇంకేం పని మనకు లేదు కదా, 24 గంటల కెమెరాలు అటే ఫోకస్ పెడతా ఉంటే మరి వారికి ఒక వ్యక్తిగత జీవితం ఉంటుంది. అల్లు అర్జున్ కూడా ఒక పౌరుడే భారతదేశానికి సంబంధించి, అతనికి కొన్ని హక్కులు ఉంటాయి. సరే, ఇక్కడ నేను ఇష్యూ బేస్డ్గా మాట్లాడుతూ ఉన్నా. పాయింట్ ఏంటంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అడిగిన ప్రశ్నలు ఏంటి అనేది చూసుకుంటే, సంధ్యా థియేటర్కి వచ్చే ముందు మీరు ఎవరి పర్మిషన్ తీసుకున్నారు? పోలీసులు అనుమతి ఇచ్చారని మీకు ముందుగా ఎవరు తెలియజేశారు? పోలీసులు అనుమతి నిరాకరించారని మీకు తెలియజేశారా లేదా? మీరు థియేటర్లో ఉండగా రేవతి మరణం గురించి మీకు ముందే తెలుసా? దాని గురించి మీకు సమాచారం ఇవ్వలేదని ఎందుకు మీరు మీడియాకు అబద్ధం చెప్పారు? మీరు రోడ్ షో కోసం ఎవరి అనుమతి పొందారు? అనుమతి లేకుండా రోడ్డు షో ఎలా నిర్వహించారు? మీతో పాటు థియేటర్కి వచ్చిన మీ కుటుంబ సభ్యులు ఎవరు? మీరు ఎంతమంది బౌన్సర్లను నియమించుకున్నారు? అభిమానులు మరియు పోలీసు సిబ్బందిపై దాడి చేసిన మీ బౌన్సర్లు ఎవరెవరు? మొత్తానికి ఈ బౌన్సర్లు ఏ ఏజెన్సీకి సంబంధించిన వాళ్ళు? మహిళా మరణం గురించి తెలుసుకున్న పోలీసులు థియేటర్ నుంచి మిమ్మల్ని బయటికి వెళ్ళమని అడిగారా లేదా? పోలీసులు మిమ్మల్ని వెళ్ళమని అడిగితే మీరు ఎందుకు నిరాకరించారు? రేవతి మరణం గురించి మీకు మొదట ఎప్పుడు, ఏ సమయంలో తెలిసింది? ఇటువంటి ప్రశ్నల్ని పోలీసులు సంధించినట్లుగా తెలుస్తూ ఉంది. దానికి అల్లు అర్జున్ ఎలాంటి సమాధానాలు ఇచ్చారు? బయటకైతే ఊహాగానాలు, ఈ బ్రేకింగ్ న్యూస్లు ఇస్తూ షేకింగ్ చేస్తున్నటువంటి మీడియా ఛానల్స్ అన్నీ కూడా పెదవి విప్పని అల్లు అర్జున్, మౌనంగానే అల్లు అర్జున్ ఆయన ఏం మాట్లాడాడో మనకు తెలియదు, కానీ కొంత ఊహిస్తాం. ఈ ప్రశ్నలు అయితే మాత్రం సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి, ఇవే అడిగారని చెప్పి. సో ఈ సుదీర్ఘ విచారణ యొక్క సారాంశం అనేది మనకు తెలియదు. మళ్ళీ విచారణకి పిలుస్తారా పిలవరా? దీనిపై నుంచి ఇప్పటికైనా మీడియా ఫోకస్ పక్కకు పెడుతుందా లేదా? మెయిన్లీ ప్రభుత్వం ప్రజా సమస్యలపైన లేదా ప్రజా సంక్షేమం పైన దృష్టి పెడుతుందా లేదా అనేది మనం వేచి చూడాల్సిన అంశం.